సాధారణంగా మన హిందువులు చాలా సంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. వాటితో పాటు వేళకాని వేళల్లో కొన్ని పనులు చేస్తే అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి అనే విషయాన్ని కూడా నమ్ముతూ ఉంటారు. అలాంటి పనులు పొరపాటును కూడా చేయరు. కానీ కొందరు అలాంటి విషయాలు ఏమీ పట్టించుకోకుండా వాళ్లకు తోచిన పనులను వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ మన ఆచారాల ప్రకారం సంధ్యా సమయంలో కొన్ని పనులు అస్సలు చేయకూడదు అని మన పండితులు చెబుతూ ఉంటారు. సాయంత్రం సమయంలో చేయకూడని పనులేంటి అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో చీపురుతో చెత్త ఊడ్చకూడదు అని పెద్దవారు చెబుతూ ఉంటారు. ఇలా చేయటం వలన మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్లిపోతుంది. సంధ్యా సమయంలో ఇంట్లో ఉన్న ఆడవాళ్లతో గొడవలు పడకూడదు. ఇలా ఆడవారిపైన గొడవలు పడటం వల్ల, వాళ్ళని బాధపెట్టడం వలన అమ్మవారికి ఆగ్రహం కలిగి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అని పండితులు చెబుతున్నారు. చాలామందికి సంధ్యా సమయంలో నిద్రపోవటం అలవాటుగా ఉంటుంది. ఇలా సూర్యాస్తమయంలో నిద్రపోవటం ఆ ఇంటికి దరిద్రం. అలా నిద్రపోతే ఆ ఇంటికి ఆర్థిక సమస్యలు వస్తాయి. హిందువులందరికీ కూడా పవిత్రంగా భావించే తులసి మొక్కకు సాయంత్రం సమయంలో నీరు పోయవద్దు. అలా నీరు పోయటం వల్ల అమ్మవారు ఎంత ఆగ్రహంతో ఉంటారట. ఆ సమయంలో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి తులసి చెట్టు దగ్గర కూర్చొని ఉంటారట. అందుకే నీరు పోయకూడదు. మంచం మీద ఆహార పదార్థాలు తినటం, బాత్రూంని మురికిగా ఉంచుకోవటం వంటి చిన్న చిన్న తప్పులే పెద్ద పెద్ద ఉపద్రవాలకు కారణమవుతాయి. దాదాపు ప్రతి ఇంట్లోనూ ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారు. ఈ తప్పుల వల్ల మన పురోగతి ఆగిపోతుంది అనేది vaastu నమ్మకం. ఇంట్లో మనం సాధారణంగా చాలా పనులు చేస్తాం. కొన్ని పనులను పెద్దగా పట్టించుకోం. కానీ వీటి వలన మనం భారీ మూల్యమే చెల్లించాల్సి ఉంటుంది. వాటిల్లో ముఖ్యంగా చేసేది మంచం మీద ఆహార పదార్థాలు తినటం. వీటి వల్ల జరిగే నష్టాలేంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం మంచం మీద కూర్చొని ఆహార పదార్థాలు తినటం వల్ల ఇల్లు వ్యాధుల నిలయంగా మారుతుంది. vaastu ప్రకారం కూడా మంచం మీద కూర్చొని ఆహార పదార్థాలు తినటం వల్ల ఇంట్లో అశాంతి కలుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో నివసించే సభ్యులపై అప్పులు కూడా పెంచుతుంది. మంచం మీద కూర్చొని భోజనం చేయటం వల్ల అనేక వ్యాధులు వస్తాయి అని చెబుతారు. మీకు కూడా ఇలాంటి అలవాట్లు ఉంటే వెంటనే మానుకోండి. కొంతమంది వంటగదిలో ఆహార పదార్థాన్ని వాడిన గిన్నెలను కడగకుండా అలాగే ఉంచేస్తారు. అలా చేస్తే హాని కలుగుతుందట. రాత్రిపూట కడగటానికి కుదరకపోతే కనీసం నీటితోనైనా కడగాలి. కడగకుండా వాటిని అలాగే వదిలేస్తే అన్నపూర్ణాదేవిని అవమానించినట్టే. అంతేకాకుండా పాత్రల నుంచి ఒక రకమైన ప్రతికూల శక్తి బయటకు వస్తుంది. అది మీ జీవితంలో ఉద్రిక్తతని పెంచుతుంది. రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో ఒక బకెట్ నీళ్లు ఉంచటం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాకుండా మీరు రుణబాధల నుంచి బయటపడతారు. మరోవైపు బకెట్లో నీళ్లతో నిండుగా ఉంచటం మీ జీవితంలో పురోగతికి మార్గం తెస్తుంది.
బాత్రూంలో బకెట్ నిండుగా నీళ్లు ఉంచితే లక్ష్మీదేవి సంతృప్తి చెందుతుందని, మీ ఇంటికి డబ్బు వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంటిలో ఈశాన్యం చాలా పవిత్రమైన స్థలంగా పరిగణిస్తాయి. అంతేకాకుండా ఈ ప్రదేశంలో ప్రార్థనా స్థలాన్ని ఏర్పాటు చేయటం సముచితమైనదిగా కూడా చూస్తారు. ఎప్పుడూ ఈశాన్యంలో చిన్న డబ్బాలో లేదా పాత్రలో నీటిని ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో నివసించే వ్యక్తులకు శుభప్రదంగా ఉంటుంది. అంతేకాకుండా వారి పనులన్నీ కూడా పూర్తవుతాయి. ప్రతిరోజు ఈ నీటిని మొక్కలకు పోయండి. డస్ట్బిన్ ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచకండి. ఇలా ఉంచటం వల్ల పొరుగువారితో మీ సంబంధాలు దెబ్బతింటాయి. అందుకే మర్చిపోయి కూడా ఏ పరిస్థితులలోనూ డస్ట్బిన్ ఇంటి బయట ఉంచకూడదు. సాయంత్రం వేళల్లో ఎవరికైనా సరే మర్చిపోయి కూడా పాలు, పెరుగు, ఉప్పు, ఉల్లిపాయ లాంటివి ఇవ్వకూడదు. ఇలాంటివి గనక సాయంత్రం వేళలో ఇస్తే ఇల్లు సర్వనాశనమవుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే లక్ష్మీదేవి కూడా ఆగ్రహిస్తుంది అని అంటున్నారు. అందుకే పొరపాటును కూడా సంధ్యా సమయంలో ఇవి ఎవరికీ ఇవ్వకండి. ఇలాంటి నియమాలు పాటిస్తే జీవితం ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండవచ్చు.